హాయ్ అండి, welcome to our channel Tripura's Kitchen. ఈరోజు రెడీమేడ్ బేస్తో పిజ్జా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికి నేను రెడీమేడ్ బేస్ ఒకటి తీసుకున్నాను. దీనిపై పిజ్జా సాస్ ఉంటుందండి, బయట మార్కెట్లో అమ్ముతారు. అది తీ అది వేసుకొని మొత్తం పిజ్జా అంతా అప్లై చేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. నేను ఇప్పుడు మైక్రోవేవ్లో చేస్తున్నాను. మీ దగ్గర ఓవెన్ లేకపోతే మీరు రైస్ కుక్కర్లో కానీ లేకపోతే నార్మల్గా కుక్కర్లో కానీ ఎలాగైనా చేసుకోవచ్చండి. పిజ్జా బేస్ మొత్తం ఇలా అప్లై చేస్తాం కదా. ఇప్పుడు దీనిపై చీజ్ వేస్తానండి. ఇది కూడా చీజేనండి, తురిమాను. చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా మొత్తం చీజ్తో క్లోజ్ చేసుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు దీనిపై ఆనియన్స్ వేసుకుందామండి. మీకు ఎలా నచ్చితే అలాగా మీరు కట్ చేసుకోండి, స్లైసెస్ లాగా కానీ ఇలా కానీ రౌండ్ కానీ. స్వీట్ కార్న్ వేస్తున్నానండి. బ్రొకోలీ వేస్తున్నానండి. నెక్స్ట్ టమాటా వేద్దామండి.
గ్రీన్ ఆలివ్స్ వేస్తున్నానండి. బ్లాక్ ఆలివ్స్ వేస్తే ఇంకా బాగుంటుందండి, బట్ నాకు దొరకలేదు. నెక్స్ట్ రెడ్ చిల్లీ వేసుకుంటున్నామండి. నెక్స్ట్ గ్రీన్ చిల్లీ వేసుకుంటామండి. మళ్ళీ దీనిపైన కొద్దిగా చీజ్ తురుము వేసుకుంటామండి. చీజ్ అంతా వేసుకున్నాం కదండి. పిజ్జా బేస్కి చుట్టూ కొద్దిగా లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఇప్పుడు బేస్ రెడీ అయింది కదండి. దీన్ని మనం మైక్రోవేవ్లో పెట్టుకుందామండి. Temperature two hundred degrees set చేసుకోవాలండి. టైము థర్టీ మినిట్స్ పెట్టుకోవాలండి. టైం అయిపోయిందండి. ఒకసారి తీసి చూసుకుందాం. చాలా చక్కగా అయిపోయిందండి.
ఇప్పుడు పిజ్జాని కట్ చేసుకుందామండి.
చూసారు కదండి, వేడివేడి పిజ్జా రెడీ అండి. చాలా ఈజీగా చేసుకున్నాం కదండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.